Hi friends, నేనైతే మీ సాత్విక్ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను ప్రకాశం బ్యారేజ్లో చేపలు కొనడానికి అవతల వైపు అయితే వెళ్తున్నా. ఎంజాయ్ చేస్తూ వెళ్ళాను, ఎంజాయ్ చేస్తూ వచ్చాను. మీరు కూడా చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఒడ్డుకైతే చేరుకున్నాను. చేపలు మరియు రొయ్యలైతే తీసుకోవాలని నా ప్లానింగ్. యువతల ఒడ్డుకైతే వచ్చేసాను. చేపలు తీసుకుందాం పదండి, చూద్దాం. మా ఫ్రెండ్స్ అంతా కలిపి ఈరోజు ధూమ్ధామ్గా పార్టీ చేసుకుందామని ప్లానింగ్. ఫ్రెండ్స్, నేను ఏడు కేజీల చేపలు అయితే తీసుకున్నాను. అలాగే రెండు కేజీల రొయ్యలు అయితే తీసుకున్నాను. చేపిస్తున్నాను చూడండి.
లేపు మొత్తం ఎత్త వస్తాయి. రెండు కేజీలు తగ్గవ సరిపోతాయి. కాళ్ళు బయట కాళ్ళు చోటే కాట
ఆహా, కాదా
వాళ్ళతోటేనండి అమ్మిది.
ఆహా, అట్టగా ఆటనా కొడతాయా బాబాయ్?
కొడతాయి.
కొడతాయి కొడతాయి.
పెడతాయి. అవి చెయ్యాలా? కొంచెం వేడి నీళ్ళు పెట్టాలి.
ఓకే. చేపలు తలకాయలు వద్దా?
తలకాయలు నేను తీసుకుంటాను, మీకు వద్దు కాదు.
అతను తీసుకుంటాడు అంతే. ఆయన మనకి ఇస్తాడు కదా చేపలు. సరే, ఏదో వేడి నీళ్ళు పెట్టాలంటే చూడండి బాబాయ్.
తెస్తాను, వెళ్తానండి. మీకు ఎలా చేసి
మీరే వెళ్ళాలా?
అయిపోతాలే, మీకు కంగారు అక్కర్లేదు.
కంగారు కాదా, వేరే చోట.
అయ్యా బుట్టలు వేసుకో. వాళ్ళు వద్దుగా మీకు బాబా బుట్టలు వేసుకోరు.
వాళ్ళు
ఫోను ఉంది అక్కడ వదిలేసావు నువ్వు.
పట్టుకోలేదు.
ఫోనా ఉంది.
ఏం కరిచింది బాబు, అర్రదా?
కడుతుందా అయితే కాళ్ళ
కలిస్తే అంటున్నావండి. నేను ఒకసారి మూడు నెలలు ఏమేముందో మనకేం తెలియలేదు అసలు.
ఆపరేషనా?
కలిసింది
ఆపరేషన్ చేయించావా?
మూడు సార్లు చీరించాను చెయ్య ఏలి.
మన ఇల్లు ఎక్కడ? ఎక్కడేనా?
ఆయన ఇల్లు ఇది చోటు అయిందే.
మంచి
తీసుకెళ్ళాలి నువ్వు.
తీసుకెళ్ళాలి మరి, ఎవరు తీసుకెళ్తారా?
అదే
ఏం పళ్ళు ఉన్నాయా జర్నీ చేద్దరికి? బాగా చేయిస్తాం.
మగవాళ్ళు ఉంటాయి ఇప్పుడు.
మరి ఏమో ఎక్కడ ఉంది పొట్టలాగా ఉంటుంది.
అదే ఆహాహా, ఓకే.
నిన్న చేప మరీ మరీ అడిగాడు.
నీకే కదా రాంబాబు మొత్తం రేవులోనే చేపడలేదు నిన్న.
ఆ గడ్డ రాంబాబు రెండు, నారాయణ కోటు రెండు అంట మూట
ఇంకా వాళ్ళిద్దరికే పడి ఉంటారు అయితే.
మూట చేపలు వాళ్ళ నాలుగు వందలకు మూడు డెబ్బై కంబరు మొత్తం రేటు.
అయ్యో, ఈయనైతే సరిగ్గా చేపని బ్యాలెన్స్ చేయలేకపోతున్నాడండి, బరువుగా ఉంది.
ఇల్లు మా పోసిగా పట్టుకున్నాడు నిన్న.
మరి ఎందులో వేస్తాం ముక్కలు
ఇది ఇంట్లో అయ్యి సీడు ప్యాకింగ్ ఏది సీటే కంట మరి ఎట్టుకెళ్ళాడు తెచ్చేసి
చేస్తున్నారు ఇవాళ ప్యాకింగ్.
వాళ్ళు వెళ్ళలేనట్టుంది.
ఇవాళ వేసుకోలేదుగా, కొత్త సాగారు వేసుకోలేదుగా.
వాళ్ళు వెళ్ళలేదు ఏట. ఎవరో కోసేవాళ్ళు వేసేవాడా రాలేదంట. మనకు అసలు అలవాటు ఏముంది? ఇచ్చినా కడిగి కట్టి పెట్టు.
ఆ అంకుల్ సరిగ్గా చేయలేకపోతున్నాడని ఇంకో ఆంటీ అయితే వచ్చిందండి. ఆవిడ ఎలా చేస్తుందో చూద్దాం. రొయ్యల్లో అయితే వేడి నీరు వేశారు, తొక్కలు బాగా వచ్చేస్తాయని. ఈవిడైతే బాగానే కట్ చేస్తుందండి చేపలు, మీరు చూడొచ్చు.
చిన్న చేప ఉంటుంది.
చిన్నదే చిన్నదే.
తలకాయలు బాబాయ్ కావాలా? తలకాయ ముక్కలు పక్క తీసాము.
తలకాయలు వద్దంట, తలకాయలు పక్కన
వేరే కవర్లో వేసే తలకాయలు.
ఇప్పుడు మళ్ళీ చేసినా మళ్ళీ కడగాల అంటే కదా?
ఉమ్, కూర వండుకునేటప్పుడు కడుక్కోవాలి.
ఇక్కడ ఇక్కడ కడగక్కర్లేదు, మీరు ఎలా కడుక్కుంటారు కదా, ఇక్కడ అక్కర్లేదు.
కూర వండేటప్పుడు కడగండి, ఇప్పుడు ఏం కడగకూడదు. ఇక మొత్తం రక్తం పోయి
ఇక్కడ అక్కర్లేదు.
కడుక్కుంటా.
పదా కడిగితే ఏముండదు దాంట్లో.
చేపలు అంతా పోయి అయిపోతుంది. కడగకూడదు,
ఇప్పుడేందుకు అవసరం లేదు.
ఇప్పుడు అక్కర్లేదు, మీరు ఎలా కడుక్కుంటారుగా.
కడిపి కడుక్కోండి. వండుకునేటప్పుడు కడుక్కోవాలి ఓ దెబ్బ.
కొన్ని అంత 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 కళ్ళు ఉప్పేసి ఉప్పేసి రాపెట్టుకుంటే అయిపోయింది.
మీరు మజ్జిగ వేసి రాపెట్టుకోవచ్చు. తలకా తీసే
తీసేసాను.
అదిగో తలకాయ ఆమె కూడా కోసేసింది.
ఏది ఇంకేముందా?
పడవల మీద చేసిన వాళ్ళు నైంటీ పర్సెంట్ మన కాకినాడ, అమలాపురం సైడ్.
ఇక్కడ వాళ్ళంతా వాళ్ళే.
అటు వాళ్ళే ఓ మన వాళ్ళు కొన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మన కింద సైడ్ వాళ్ళు.
మాది ముమ్మిడివరం, మాది అమలాపురం దగ్గర ముమ్మిడివరం.
ఇక్కడ ఏమైనా సొంత ఇల్లు కట్టుకున్నారా?
సొంత ఇల్లే ఇవన్నీ,
అద్దులేం లేవు.
అద్దెలు ఏది లేదు, అందరి సొంత. ఇప్పుడు ఈ తలం వస్తుంది, ఆ తలం ఆ పాకలు.
కాలం అయితే కొన్నాం కానీ ఇల్లు కట్టలేకపోతున్నారు డబ్బు లేక.
ఇల్లు అంటే మామూలు విషయం కాదు కదా.
కనీసం ఐదు ఆరు లక్షల పైన ఉంటే చేతిలో లోనే నాలుగు లక్షలు ఇచ్చినా దిగచ్చు.
ఆ. పోయినసారి ఇది కంటిన్యూ నడిపితే కట్టేసుకునేవాడు.
అది నడిస్తే అయిపోయేది అప్పటికి.
ఒక పెద్ద చేప అయితే మూడు కేజీలు వెయిట్ వచ్చిందండి. ఇంకో రెండు చిన్న చేపలు, ఆ రెండు కలిపి నాలుగు కేజీల వెయిట్ అయితే వచ్చిందండి. మొత్తం నేను తీసుకున్నది ఏడు కేజీలు రెండు వందల గ్రాములండి. ఆ రెండు వందల గ్రాములు కట్ చేశారు, ఏడు కేజీలు అయితే అమౌంట్ ఇవ్వాలి. చేప ఒక కేజీ రేట్ అయితే మూడు వందల రూపాయలండి. చేపలు రొయ్యలు వీళ్ళు క్లీన్ చేసి నాకు ఇవ్వడానికి రెండు వందల డెబ్బై రూపాయలు అయితే తీసుకున్నారండి. అవి చేయడానికి రెండు వందల డెబ్బై. చేప తలకాయలు అయితే మాకు వద్దని చెప్పామండి, అవి ఎందుకు అని చెప్పి మేము తీసుకోలేదు. రొయ్యల కాళ్ళు ఉన్నాయి, మీరు చూశారు కదండి, రొయ్యలకు పెద్ద పెద్ద కాళ్ళు ఉన్నాయి కదా, అవి బాయిల్ చేసేసి దాని లోపల అయితే నూడిల్స్లా ఉంటుంది. అది మీరు తిన్నారో లేదో ఎవరైనా తినుంటే కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే తిన్నాను. రొయ్య కాళ్ళలో గుజ్జు ఉంటుంది, అది బాయిల్ చేసి సగానికి విరిస్తే లోపల నుంచి సన్నటి క్యూబుల్లా వస్తాయి. అవి ఫ్రై చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. నేనైతే తిన్నాను.
మేమైతే ప్రతి ఒక్క చేపని సపరేట్గా ప్యాక్ చేస్తున్నాము, చూడొచ్చు.
పోసేసిన తర్వాత చెయ్యేశారు కదా అక్కడ కూడా అంత కాదు తోక బంక బంక ఉంది.
ఇంట్లో శనం
ఉన్న లెక్క కదా చేప అనుకున్నాను,
ఏముంది
పడుతుంది బాగా.
శని వేయమంటారా?
ఏముంది అందులోని?
మరి అదే వేయమంటారు వద్దని
వాళ్ళు తలకాయ ముక్కలే తీయించేస్తే చేయమంటారా?
తీసా తలక ముక్కలాడే చాలా చాలా అంటే మళ్ళీ అంత భారీ జనం అనుకుంటారు.
ఎంత లేదు,
అది ఎంత లేదులే,
ఇప్పుడే పడుతుంది. లేదా మొక్క అంత మందం ఉండదు. కానీ టాబ్లెట్
నీ మనిషి ఆయన కూయలేడు చేపలు.
ఎవడా
నువ్వే సారు కదా రెండు సార్లు పాడేసాడు, దాంట్లో ఎట్టుకుని పిసుక్కున్నాడు.
మనకు అలవాట్లేదు.
కోతంత పడిపోతుంది.
చెయ్యి తెగిపోయింది నన్ను ఇదిగో పట్టుకోవట్లేదు కోసి
అది చేదు వచ్చేద్దా పొట్ట మీద నలుపు లాంటిది.
సేదేమి రాదు.
చేదు కాదులే కానీ కాస్త నలుపు చూసినప్పటికీ అసలు అనిపిస్తుంది
చేదు రాదు, నల్లగా ఉందంటారు అది.
అలా
ఉంచలేదు, తీసేయాలి. తెలియని వాళ్ళు అయితే కోసేస్తారేక, ఏం అడగరేక. మనకు తెలుసు కాబట్టి చేయించుకున్నాం దగ్గర ఉండి.
తెలియని వాళ్ళైనా పొట్ట మీద నలుపు ఉండయ్యం కదా, తీసేస్తాం. అది చేసేటప్పుడు ఎవరికైనా తీసేస్తాం.
ఇది గుంటపల్లి కిందకి వస్తుంది బాబా. మీరు మనం వెళ్తే అడ్డు రోడ్డుకి వెళ్ళిపోతాం, ఈ రోడ్డు కింద.
ఆటో ఎక్కితే పది రూపాయలు తీసుకో, తలక మీద నలుపు కొడుకున్నాను. ఎందుకు ఇంటికాడ చేసుకుంటాను,
ఆ కవర్లు ఎత్తారు. ఆ ఎందుకు అట్లా కంగారు ఏంటి ఇప్పుడు నీకు? ఆ పాప వాళ్ళు వెళ్తాను అంటున్నారు కదా, అతను ఇక్కడ ఇక్కడ ఉండడా?
మరి అతను ఎలాగేంటి? అతను అతను ఎక్కడ ఉంటాడో అతనే తీసుకెళ్ళాలి.
మీరే తీసుకెళ్ళాలి కదా.
తీసుకెళ్తే వాళ్ళు ఇక్కడే కదా.
చేయి జిగిరి చేయి జిగిరి
ఏదేమో తీస్తాను.
ఇంకో కవర్.
దూరం తీసుకెళ్ళాలి. ఇది చిన్న చేప, ఇది పెద్ద పెద్ద చేప.
పెద్దదండి,
పెద్ద పెద్ద చేప.
పెద్దదండి అది.
పెద్దది మూడు కేజీలు రెండు వందలు అది.
ఓకే,
ఇది పెద్ద ఒకటి అది పుచ్చుకోలేదు.
తక్కువ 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 ఎక్కువ ఎక్కువ కనిపిస్తాయి ఇబ్బంది.
ఎట్టుకుంది రెండు కవరు దాంట్లో ఎట్టుకోండి.
చిన్నదే కదా, వదిలే
ఒకటి ఉంచు ఇచ్చే.
పెంచిపోద్ది.
ఆంటీ రొయ్యలు అయితే ఇప్పుడు చేస్తుందండి.
చాలా గట్టిగానే ఉంది, చాలా గట్టిగానే ఉంది.
అంటే కేజీన్నర అవుతాయి.
అవ్వ
కేజీ కూడా అవ్వ.
కేజీకి నాలుగు వందలు వస్తుందండి.
కోళ్ళు ఉన్నాయి కదా, కేజీకి నాలుగు వందలు కూడా రాదు.
కాళ్ళు తక్కువ, చిన్నవి అయితే కాళ్ళు అయితే నాలుగు వందల యాభై గ్రాములు వస్తుంది.
చిన్నవి అయితే వస్తాయి. ఆ చేపలు ఇలాగిచ్చి అయ్యి ఇలాగిచ్చి
ఫ్రెండ్స్, మనం ఒకసారి ఈ పరిసర ప్రాంతాన్ని అయితే ఒకసారి చూద్దామండి. చాలా మంచిగా ఉంది ఇక్కడ వాతావరణం, మనసుకు ప్రశాంతంగా ఉంది. వాతావరణం అయితే కొద్దిగా మబ్బులు మబ్బులుగా ఉందండి. సూపర్.
ఇచ్చుడు.
మా పని అయితే అయిపోయిందండి. మేము తిరుగు ప్రయాణం అవుతున్నాము. నదిలో మా ప్రయాణం అయితే చూడండి, చాలా బాగుంటుంది.
ఆయన యూట్యూబ్ వీడియోలు పెడతా ఉంటాడు. చాలా బాగా వస్తుంది. లైటింగ్ తగ్గిపోయింది. ఇందాక నా ఫోన్ పడిపోద్దేమో.